చాలామంది అడుగుతారు బాతాల పోశెట్టి అవి ఇవన్నీ కొంత చాలా ఇబ్బందికరంగా ఆయన మాట్లాడతాడు, అది కరెక్టేనా అని అంటారు. దాని మీద మీరేమంటారు?
కరెక్టేనా అంటే ఇక మనం ఏమి వివరణ ఇస్తామండి, క్యాజువల్గా మా
ఏమి వివరణ ఇస్తావు?
సరే చెప్పండి, చెప్పండి,
అత్తయ్య గారు చెప్తుంటారు.
చెప్పండి మేడం. మీరు ఒక తల్లిగా మీ కొడుకు ఈ సాహసోపేతమైన ఈ ప్రయాణం మీకు ఏమనిపిస్తుంది? మీ బిడ్డ మీద మీకు ఎంత బాధ ఉంటుంది ఇట్లా జరుగుతూ ఉంటే? అసలు ఏంటి చెప్పండి.
మస్తుంది బాధ, మస్తుంది బాధ.
బాధ ఉందా?
ఆ బాధ తట్టుకొని కూడా నేను కూర్చున్నా.
ఓకే
ఎందుకంటే బాతాల పోశెట్టి అని ఎందుకంటారని నువ్వు అడుగుతున్నావు.
ఓకే, అవును అవును
ఓకే, అంటే బాతాల పోశెట్టి అని పేరు ఎట్లొచ్చిందంటే, ఆయన ఏం చేసిండు, నేను సావు నోట్ల తలకాయ పెట్టినా అని చెప్పిండు.
అవును.
అదొకటి.
బాగా మైక్ బాగా పెట్టుకుని
అదొకటి. మళ్ళీ ఏం చేసిండు, నేను కావలి కుక్క లెక్కుంటా, అదొకటి.
ఉంటా అన్నాడు. దళిత సీఎం చేస్తా,
దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్నాడు, అదొక.
3 ఎకరాలు ఇస్తా.
అయితే జాగ లేనోళ్లకు 3 ఎకరాల భూమి ఇస్తాండు, 2 ఎకరాలు ఉన్నోళ్ళకు ఇంకో ఎకరా కలుపుతాండు, ఎకరం ఉన్నోళ్ళకు 2 ఎకరాలు కలుపుతాండు. అదొకటి. గవర్నమెంట్ ఉద్యోగులకు ఇప్పుడు అది పర్మనెంట్ కాలేదు కదా, ఒక్క పెన్నుతోటి ఒక్కటే గీత పెడతా ఉద్యోగాలు వస్తాయండు, అదొకటి.
ఉద్యోగాలు అన్నాడు, నిరుద్యోగ. అవును. ఓకే ఓకే
డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తా అన్నాడు.
ఓకే
ఇందిరమ్మ ఇల్లు ఏం కట్టించింది? ఏదో గింత గింత రూములు. ఎట్లుండాలి? అల్లుడు వస్తే ఏడుండాలి, కోడిని ఏడగమ్మాలి, గొర్రె నీడ కట్టేయాలి, బర్రె నీడ కట్టేయాలి.
అని అడిగాడు.
ఎట్లుండాలి?
అవును
మంచిగా 120 గజాలల్లో మంచి ఇల్లు కడితే డబల్ బెడ్రూము అది ఇక అన్నీ ఉంటాయి అని చెప్పిండు.
అని చెప్పాడు.
మరి చెప్పిన ఆయన ఏడ కట్టించిండు?
ఉమ్. ఓకే.
ఇదొకటి.
అంటే ఇప్పుడు రెండు తెలుగు ప్రాంతాల వాళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే ఈ బాతాల పోశెట్టి అంటే దాని అర్థమైంది తెలంగాణ.
దాని అర్థం ఇదే.
అబద్ధాలు చెప్తున్నాడు,
ఇవన్నీ ఈ అబద్ధాలు చెప్తున్నాడు కాబట్టి బాతాల పోశెట్టి.
బాత్కారు కొడుతున్నాడు, కబుర్లు చెప్తున్నాడు, ముచ్చట చెప్తాడు తప్ప అసలు విషయం లేదు అని అర్థం.
బాతకారు కొడుతుండు కాబట్టి అదే బాతాల పోశెట్టి అంటే అన్ని అబద్ధాలు బాతకాలు మాట్లాడుతున్నాని బాతాల పోశెట్టి అని పెట్టిండు.
చేతలు లేవు. ఓకే
అంటే కేసీఆరే అన్ని మాట్లాడిండు, అందరినీ తిట్టినోడు కేసీఆరే.
ఓకే ఓకే.
ఇప్పుడు మీటింగ్ పోయిన తానా ఆడోళ్ళంతా అరిసిండ్రు అనుకో, హే ఎలగొట్టు కుక్కలు బయటకు ఎలగొట్టు అన్నడా లేదా?
అన్నాడు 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 అన్నాడు.
మరి అవి నీకు తిరిగినప్పుడు ఓట్లు వేసినప్పుడేమో ఆడబిడ్డలు అయినరు, ఆడ అరిస్తే నువ్వేం చేసినావు అని అరిస్తే ఎలగొడతావు కుక్కలు వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళు కుక్కలైతే ఆడిపడుసులు అందరూ అంతే. నీ బిడ్డ.
మీ కొడుకు చిన్నగా ఎన్టీవీలో స్క్రోలింగ్ డెస్క్లో పనిచేసి ఒక సాధారణ ఉద్యోగి నుంచి ఈరోజు ఎమ్మెల్సీగా పోటీ చేసే వరకు, ఇప్పుడు ప్రభుత్వంతోనే పోరాడుతున్న వరకు మీరేం ఫీల్ అవుతున్నారు అసలు?
మేము చిన్నప్పటి సందైనా ఏం చెప్పేది పిల్లలకైనా, ఒకరికి మనం సాయం చేయాలి, తెలివిగా బతకాలి, ఏదైనా పోరాటం చేయాలి, మనం తప్పు చేయొద్దు, అబద్ధాలు ఆడొద్దు. అది నా పిల్లలకు నేను నేర్పించిన భాష.
మీ నవీన్ను ఇప్పుడు నిజంగానే ఎలాంటి ఇబ్బంది లేకుండానే వెళ్తున్నట్టు మీరు అనుకుంటున్నారా? ఆయనకేం ఇబ్బంది కలగదంటారా ఈ పెద్ద
ఏమి ఇబ్బంది?
ఏం కాదు.
ఇదేమి ఇబ్బంది? మస్తుగా పెడతారు జైలు, మస్తు మందిని పెడతారు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఆయన చేతిలో ప్రభుత్వం ఉంది.
ఉంది.
ఇప్పుడు ఆ బిడ్డది లిక్కర్దని వెళ్ళే దాని మీద అప్పుడేమన్నాడు, బిడ్డ కానీ కొడుకు కానీ, నా బిడ్డ కానీ నా కొడుకు కానీ తప్పు చేస్తే జైలు పంపిస్తా అన్నాడు.
ఓకే. ఇప్పుడు ఇది
ఇప్పుడు ఏది మరి అనన్నా అనొద్దా?
అవును. మీకు ఎంతమంది పిల్లలు మేడం? ఈయన ఎన్నో వాడు ఏంది?
చిన్నోడు.
చిన్నోడు. మీకు ఎంతమంది?
నాకు ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ.
ఓకే. ఈయన ఒక్కడే ఇంత పెద్ద పాపులర్ అయ్యి మీ ఇంటికి పేరు తెచ్చాడు. దాని ఓకే.
అందరూ తెలివి కల్లోలే. ఇక ఈయన చిన్నప్పటి సంది ఇంకా ఎక్కువ తెలివి.
ఓకే. ఓకే.
ఒక 7-8 ఏళ్ళ సందే ఆయన తెలివిమంతుడు. కొట్లాట కాదు, ఎవరన్నా పిల్లలు కొట్లాడితే కొట్లాడొద్దని వాళ్ళను బుద్ధి చెప్పేది. ఆ చిన్నప్పటి సంది అట్లా
ఓకే. జైల్లో మీ అబ్బాయి మీద ఏదన్నా వాళ్ళు పోలీసులు అటాక్ చేయడము, ఏదన్నా థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఇవన్నీ చేస్తే మీ ఫీలింగ్ చేస్తున్నారు
చేసిండ్రు. అందులో చేయలేదా ఆ నిరుడు?
అంటారు. ఇప్పుడు బయట అనుకుంటున్నారు బాగా ఇబ్బంది పెడుతున్నారు.
ఏం చేస్తారు? ఏం చేస్తారు? అటాచ్ చేస్తారా? చేసినాక ముచ్చట.
మీకు అప్పుడేం బాధ అనిపిదా?
ఏం బాధ? పదల గురించి కొట్లాడుతుండ్రు.
ఓకే.
ఎందుకంటే దేశమంతా పచ్చగా ఉంటే మేము కూడా పచ్చగా ఉండాలని కోరుకుంటాం, కానీ దేశం ఎండిపోయి మేము పచ్చగా ఉండాలని ఎప్పుడు కోరుకోం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు కేసీఆర్ ఏమంటాడు అంటే, నేను మస్తు చేసుకొచ్చినా అని మాట్లాడతా.
హ్మ్. హ్మ్.
నువ్వు చేసింది ఒకటి చూపెట్టు, నువ్వేమన్నా చేసింది చూపెట్టు.
హ్మ్. హ్మ్.
నీకు 16,000 మిగులు బడ్జెట్ నీ చేతిలో పెట్టి, ప్రభుత్వాన్ని చేతిలో పెట్టి చేసిర్రు.
హ్మ్. హ్మ్.
నువ్వేం చేసుకొచ్చినావు? ఏం లేదు. కానీ 4 లక్షల కోట్ల అప్పు చేసి అందరి మీద పెట్టినావు.
హ్మ్.
దాన్ని అడగన్నా వద్దా?
అయితే ఈ మొత్తం రాజకీయ పరిజ్ఞానం అంతా మీ నుంచే మీ అబ్బాయికి వచ్చిందంటారా? లేకపోతే మీ అబ్బాయి నుంచి మీకు వచ్చిందా?
అట్లనే.
అట్లా కాదు. మీరు కూడా అవగాహనతోనే ఉండడం వల్ల నేను అడిగాను.
ఇక మాకు చిన్నప్పటి సంది ఇంతే, అంతే.
అంతే. ఆ ఇంట్లో ఉన్న వాతావరణంలో నుంచే ఆయన ఆ విధంగా ఒక ఎదిగాడు.
అప్పుడు అంతే. మేము నాకు తెలివి వచ్చినప్పటి సంది అయినా కానీ మేము కాంగ్రెస్ కానీ, ఇప్పుడు ఈయన ఎన్టీ రామారావు కానీ, వీళ్ళందరి దాంట్లో మేము చూసిన వాళ్ళమే.
హ్మ్. హ్మ్. అవునులెండి. ఆ!
మాకు తెలుసు ఇందిరాగాంధీ ఏం చేసింది తెలుసు.
హ్మ్. హ్మ్. మీ కుటుంబ నేపథ్యం ఏంది మేడం?
మీరు ఏం చేసేవాళ్ళు ఇంట్లో? ఊరు వ్యవసాయం కానీ అలాగా
మేమేం చేయలేదు. వ్యవసాయం చేసేది కానీ వాళ్ళ నాన్న ఏంటంటే ఈ రాజకీయం చేసేది.
చేసేది.
చేసేదంటే బాగయ్య.
ఆయన పేరేం పేరు మేడం? ఆయన బాగయ్య. ఓకే.
ఒకరికి సాయం చేసేది కానీ ఆయన నిలబడేట ఆయన కాదు.
ఏ పార్టీకి ఎక్కువగా ఉండేవాళ్ళు మీరు?
మేము కాంగ్రెస్కే, అప్పటి సందైన కాంగ్రెసే.
ఓకే. ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఇవన్నీ మారవలసి వస్తుంది.
మొన్న ఈ మధ్య మీ అబ్బాయి కాంగ్రెస్ నుంచే పోటీ చేశారు కదా ఎమ్మెల్సీకి?
ఇండిపెండెంట్గా,
అంతకన్నా ముందు కాంగ్రెస్ నుంచి పోటీ చేయడము
ఇండిపెండెంట్
ఎమ్మెల్సీగా చేశారు. ఆ తర్వాత హుజూర్ నగర్లో కూడా ఉప ఎన్నికలో కూడా చేశారు అక్కడ.
చేసి ఇండిపెండెంట్గానే అప్పుడు కూడా.
చేశారు. ఇప్పుడు ఫైనల్గా మీ అబ్బాయి రాజకీయాల్లో రాణిస్తాడని అనుకుంటున్నారా మీరు?
ఎవరు ఎందుకు రానియ్యరు?
మీ అబ్బాయి ఓకే. రాణిస్తాడా అంటే బాగా బాగా ముందుకు వస్తాడు.
నేను చెప్తింటవా, రానియ్యడంటే ఎవలయ్యే జాగిరి కాదు
రాణిస్తాడంటే
కాదు.
ఇది.
అవును.
నీ తెలివి నీ గొప్ప నీ తాన్నే, నా తెలివి నా గొప్ప నా తాన్నే.
ఉమ్, అవును.
జనాలు ఎట్లుండ్రంటే డబ్బుకు అమ్ముడు పోవద్దు.
ఉమ్,
డబ్బుకు అమ్ముడు పోతే శరీరం అమ్ముకున్నట్టు.
ఉమ్,
చాలా అది చాలా తప్పు.
ఉమ్,
తెలివున్నోళ్ళు అయితే డబ్బు తీసుకోరు, ఇష్టం ఉన్నోళ్ళకే ఇస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది మా ఉద్దేశం.
కాబట్టి మీ అబ్బాయి క్షేమంగా తొందరగా బయటకు వస్తాడు.
తొందరగా రావాలి, ఇంకా సేవ చేయాలి, అందరికీ మంచిగా ఉండాలి.
ఉమ్, ఉమ్. అవును, ఇలా ప్రమాదాలు తరచూ అరెస్ట్ అవ్వడము, జైల్లో ఉండడం జరుగుతున్నాయి కదా, మీ అబ్బాయికి ఏమి కొద్దిగా చెప్పరా, ఇది ఇట్లా కాదేమో ఆలోచించుకో అని చెప్తారా? లేకపోతే పర్లేదు బిడ్డ ఏమైనా కానీ అంటారు?
ఆలోచనగా చేయాలి బిడ్డ అంట. నేను చెయ్యాలనే చెప్తా, నేను వద్దని ఎప్పుడు అన్నా.
చెప్పరు.
ధర్మం మాత్రం ఎప్పుడు జడది.
ఆమె మీ కోడలు ఆమె ఆలోచన ఆమె కూడా చెప్పదు.
ఆమె కూడా చెప్పది.
ఇద్దరి మాట, అత్త కోడలు ఇద్దరి మాట ఒకటే.
ఏం ఆహా, మా ఇంట్లో ఎవ్వరము చెప్పం.
ఓకే.
మేము ముందు పోవాలని చూస్తాం కానీ వెనకకు రావద్దని అట్లా పగున్నోడు ఇప్పుడు కోపం ఉన్నోడు ఆడ ఒర్రిపోతాడు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఒర్రిపోయి రేపు పొద్దుగాల ఇంటి ముంగటికి వస్తాడు. ఏ గాడ ఎండలు ఎందుకు నిలబడ్డావు అయ్యా, లోపల రమ్మని పిలుచుకుంటాం మేము.
ఉమ్, ఉమ్,
వాడు తిట్టిండని మన మీద మేము కోపపడం మాకు రాదు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే తిడితే గాలికి పోతుంది, దెబ్బగాంక మీద పడది, తిట్టినోని నోరు ఖరాబ్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
అది బాగా గమనించు.
ఓకే.
అవుతుందా కదా?
అవును, అంతే. ఉమ్,
ఇప్పుడు నువ్వు నన్ను తిడతావు, నీ నోరు ఖరాబ్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను నీకు ఎదిరిస్తే నువ్వు నేను ఎదిరించుకుంటే పంచాది, లేకపోతే ఏముండదు.
ఓకే. ఓకే.
ఏ పిచ్చోడా ఒరుతుండ్రు అని అంటారు.
ఓకే.
అట్లా అన్నదాన్ని అనుకోకు నువ్వు, నేను సపోజ్ చెప్తున్నా.
ఉమ్. అవునులేండి, అవునులేండి, అదే.
అది.
మీ ఇద్దరి ఆలోచన ఒకటే. మీ అబ్బాయి ఇలాంటి ఈ సాహసోపేతమైన ఈ ప్రయాణంలో మీకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, హ్యాపీగా.
ఏం లేదు సార్. ప్రజల కోసం కొట్లాడుతున్నారు కాబట్టికే, ప్రజల కోసం కొట్లాడుతున్నారు కాబట్టికే ప్రజలే అనేది చెప్తారండి.
ఆ, ఉమ్, ఉమ్.
సో మాకంటే ఎలాంటి ఇబ్బంది అంటే లేదు, కానీ ఇప్పుడు తను అక్కడ ఉండటం కాబట్టి ఇబ్బంది ఉంది.
కొద్దిగా ఇబ్బంది ఉంది, ఆలోచన ఉంది అటు
ఎందుకంటే పిల్లలు చిన్నోళ్ళు కదండీ!
అంటే ఈ ఆలోచన ఈ పెద్ద పిల్ల
నాకు పిల్లలు కొంచెం బాలేరు కదా! అందుకే అనేసి ఆ ఉద్దేశం తప్ప గానీ mallanna
అవును.
గారిని మీరు mallanna గారు ఒక నిజాయితీగా మాట్లాడతారు కాబట్టి ఈరోజు ప్రభుత్వం గొంతు నొక్కేయాలని చూస్తుంది. కానీ mallanna గారు మాట్లాడిన నిజాయితీ మాటలు అనేది ప్రజలందరికీ అర్థమవుతుంది.
హ్మ్.
ప్రజలు కంపల్సరీ రేపటి రోజున మన ప్రభుత్వానికి మంచి గుణపాఠం అనేది నేర్పుతారనేది అనుకుంటున్నాండి.
హ్మ్. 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 Okay madam. Okay madam. మీరందరూ ఇద్దరు కలిసి చాలా గొప్పగా మాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. Thank you.
కాదు. ఇప్పుడు
ఇది లైవ్,
చెప్పండి.
లైవేను.
లైవ్లో నడుస్తుంది.
బతుకమ్మ నా బిడ్డ పుట్టినాకనే బతుకమ్మ అని అంటారు కదా, ఒక ముచ్చట.
అవును. ఆయన అంటాడు.
అప్పటి సందైనా బతుకమ్మనే ఉంది,
హ్మ్. అంతకన్నా ముందు నుంచే ఉంది.
ఉన్నది, అది ఓకే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బతుకమ్మ మేము అప్పుడు ఎట్లా ఆడేది? చప్పట్లు వేసుకుంటా మంచిగా ఆడేది.
హ్మ్.
ఇప్పుడు ఆమె వచ్చినాక డీజేలు పెట్టుకుని ఎగురుడు అయింది అంతే. అది బతుకమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.